హలో అండి, నేనైతే box ఫ్రిల్స్ hand డిజైన్ అయితే చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది చూడండి. ఫస్ట్ ఫ్రిల్ అనేది నాకు ఆపోజిట్ సైడ్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి నా సైడ్ పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఆపోజిట్ సైడ్ పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి నా సైడ్ పెడుతున్నాను. ఇలా మనకి ఎన్ని ఫ్రిల్స్ కావాల్సింటే అన్ని అయితే పెట్టుకోవచ్చు. నేనైతే మూడు ఫ్రిల్స్ పెడుతున్నాను. ఈ హ్యాండ్కి మూడు ఫ్రిల్స్ అయితే బాగుంటాయి. అంటే హాఫ్ హ్యాండ్స్ అయితే చాలా పెట్టుకోవచ్చు. ఇది కొంచెము ఎల్బో హ్యాండ్స్ టైప్లో ఉంది కదా, దానికోసం అనేసి మూడు ఫ్రిల్స్ అయితే బాగుంటాయి అనేసి నేనైతే మూడు ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా నీట్గా మడత అనేది సమానంగా వేసుకోండి. కింద ఎంత వేసామో పైన లెంత్ కూడా అంతేలా వచ్చుకో వచ్చేటట్లు చూసుకొని ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోండి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ లైనింగ్ జాయింట్ చేస్తున్నాను. మన ఇష్టం ఫ్రెండ్స్, మీరు లైనింగ్తో పాటు అయినా జాయింట్ చేసుకోండి, ఓన్లీ మెయిన్ క్లాత్ అయినా జాయింట్ చేసుకోండి. నేను లైనింగ్ క్లాత్ తక్కువ ఉంది దానికోసం అనేసి ఓన్లీ మెయిన్ క్లాత్ని ఒకటే బాక్స్ టైప్ ఫ్రిల్స్ అనేసి పెట్టేశాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అయితే జాయింట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రిల్స్ పెట్టేసిన తర్వాత లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత నీట్గా Stitching వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. ఎక్కడా స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది. ఎక్స్ట్రా క్లాత్ తీసేసిన తర్వాత పైవైపు ఒకటిన్నర ఇంచుతో అయితే ఆ బాక్స్ ఫ్రిల్స్ అనేటివి Stitching చేసేస్తున్నాను. అంటే పైవైపు మనము హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు అవి లేసుకొని ఉంటే కొంచెం బాగోదు కదా, దానికోసం అనేసి ఈ ఫ్రిల్స్ని అయితే లైనింగ్కి జాయింట్ చేసేస్తున్నాను. చూడండి ఎంత నీట్గా అయితే జాయింట్ చేసేసానో. ఇలా చేస్తే ఫ్రిల్స్ అనేటివి నీట్గా కనపడతాయి. ఫ్రిల్స్ అనేటివి స్కేల్ టైప్లో నీట్గా అయితే కనపడుతున్నాయి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కోసము కింద బార్డర్ అయితే వేసేస్తున్నాను. ఈ బార్డర్ అనేది డ్రెస్లో కింది సైడ్ కూడా ఇలాంటి బార్డర్ అయితే వచ్చేసింది. ఈ బార్డర్ వేయడం వల్ల హ్యాండ్ లుక్ అనేది కొంచెం ఇంకా బాగా కనపడుతుంది అనేసి ఈ బార్డర్ని అయితే వేస్తున్నాను. చూడండి, స్టిచ్ అనేది మీరు చివర్లో అయినా వేసుకోండి. నేనైతే కొంచెం సెంటర్లో వేస్తున్నాను. ఎందుకు అంటే ఇంకీ బ్లూ కలర్ థ్రెడ్ ఎక్కిచ్చాను కదా, అది పింక్ దానిపైన కుట్టు వేసాము అంటే కనపడుతుంది. దానికోసం అనేసి ఇలా కొంచెం పింక్ దానిపైన కాకుండా సెంటర్లో వేసేసుకుంటున్నాను. నీట్గా ఉంటుంది, మళ్ళీ దారం మార్చుకోవాల్సిన పని లేకుండా ఉంటుందనేసి ఇలా అయితే ట్రై చేశాను.
చూడండి, ఫ్రిల్స్ అనేటివి స్కేల్ టైపులో ఎంత నీట్గా కనపడుతున్నాయో. ఇప్పుడు నేను ఈ మెటీరియల్ని యూజ్ చేస్తున్నాను. ఇవైతే కుచ్చుళ్ళు వేయంగా మిగిలినటువంటి. నేనైతే ఇలా చాలా వాటికి యూజ్ చేస్తాను మెటీరియల్ అనేటి, ఎక్కడా వేస్ట్ చేయను. ఇలా సెంటర్కి హోల్డ్ చేసేసుకొని మనము ఎక్కడ ఆ బటన్స్ అనేటివి స్టిచ్ చేయాలనుకుంటున్నామో అక్కడైతే ఖచ్చితంగా మెజర్మెంట్తో డాట్స్ అయితే పెట్టేసుకోండి. ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత కింది వైపు నుంచి చూసుకొని ఇలా సూదిని అయితే ఒకసారి పైకి రానిచ్చేసుకొని మనము ఇటు సైడ్ ఫ్రిల్ అటు సైడ్ ఫ్రిల్ ఫ్రిల్ అంటే మడత పెట్టాం కదా మనము, ఆ ఫ్రిల్స్ని చాక్లెట్ టైప్లో మడత చేసుకొని ఇలా కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా కుట్టు నీట్గా వేసిన తర్వాత ఇప్పుడు మనము ఆ ఫ్లవర్ లాంటి బీడు ఉంది కదా, ఆ బీడునైతే ఎక్కిచ్చేసేసి నేనైతే ఆ ఫ్రిల్ని క్లోజ్ చేసేస్తున్నాను. చాలా నీట్గా ఉంటుందండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మోడల్ హ్యాండ్ నచ్చింటే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఈ వీడియోని చాలామంది చూడడానికి ప్రమోట్ చేస్తుంది. దానికోసం అనేసి ప్లీజ్ అండి, ఈ మోడల్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా కింది వైపు నీట్గా అయితే కుట్టు వేసేసుకోండి. టైట్గా వేసుకోండి, ఒకటేసారి ఊడి రాకుండా నీట్గా అయితే ఉంటుంది. చూడండి, ఫ్రిల్స్ అనేటివి ఎంత నీట్గా అయితే ఉన్నాయో. ఇలానే మరొక హ్యాండ్ కూడా Stitching చేసేసుకోండి. చూడండి ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని యూట్యూబ్ వాళ్ళు చాలామందికి ప్రమోట్ చేస్తారు. చూడండి, హ్యాండ్స్ అనేటివి ఎంత నీట్గా అయితే వచ్చేసాయో, చాలా బాగున్నాయి కదా.